यो वागोरधरुदरस्मि सत्यधर्मामिधश्चरन्तमुपयाच दोषयन्।
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Hi friends, welcome to ABP Desam. Shri మాఘశుద్ధ పంచమి సందర్భంగా ప్రతి ఏటా ainavilli అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ainavilli వరసిద్ధి వినాయక ఆలయంలో ప్రతి ఏటా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో చదువుల పండగ నిర్వహిస్తుంటారు. ఈ చదువుల పండగ ప్రత్యేకత ఏంటో తెలుసా మీకు? దాదాపు సుమారు 2 లక్షలకు పైబడిన కలములు స్వామివారి సన్నిధిలో పూజలు చేసి సప్తనదీ జలాలతో అభిషేకం చేసి సరస్వతి పూజ అనంతరం విద్యార్థులకు అందిస్తుంటారు. ఈ కలముల కోసం ప్రతి ఏటా కూడా తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా చాలామంది భక్తులు కొరియర్ ద్వారా, పోస్టల్ ద్వారా ఈ కలములు రప్పించుకుని, అంటే తమ విద్యార్థులు విద్యోన్నతికి ఈ కలములు అంటే పరీక్షలు రాసేటప్పుడు ఈ పెన్నులతో రాయడం ద్వారా తప్పక విజయం సాధిస్తుందన్న నమ్మకం అయితే వారిలో ఉండడంతో ఈ ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమం అయితే దిగ్విజయంగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ainavilli వరసిద్ధి వినాయక ఆలయం ముంగిట ఉన్నాం. ఒక్కసారి ఈ చదువుల పండగ పేరుతో 2 లక్షలకు పైబడిన కలములు విద్యార్థులకు ఏ విధంగా అందిస్తున్నారు, అసలు ఈ పూజలు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా ఏ సందర్భంగా ఈ కార్యక్రమం చేపడుతుంటారు, ఎప్పటి నుండి చేపడుతున్నారు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. ప్రస్తుతం మనం ainavilli వరసిద్ధి వినాయక స్వామి ఆలయం లోపల అంటే ఈ 2 లక్షలు సుమారు పెన్నలు పూజల అనంతరం వీటిని సుదూర ప్రాంతాల కోసం ప్యాకింగ్ చేస్తున్నారు. అంటే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఎవరైతే తమకు ఈ పెన్నులు కావాలని వారు విజ్ఞప్తి చేశారో వారి కోసం వీటిని పార్సిల్ చేసి ఇదిగో ఈ విధంగా సుదూర ప్రాంతాలకు కొరియర్ ద్వారా కానీ అటు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ వీటిని పంపించే అవకాశాలు ఉన్నాయని చెప్తారు. అంటే ప్రతి ఏటా కూడా ఈ జరిగే ఈ కార్యక్రమం ఈ విధంగా దాదాపు అంటే ఇక్కడ స్థానికంగా ఉన్న విద్యార్థులకు సుమారు 1,00,000కు పైగా ఈ పెన్నులు పంపిణీ అయితే జరుగుతుంటుంది. కానీ దూర ప్రాంతాలకు మాత్రం ఇలా చేసే పరిస్థితి ఉంది. చదువుల పండగకు సంబంధించి కలములు పూజ కూడా చేసి విద్యార్థులకు అందిస్తున్నారు. అంటే దీని నేపథ్యం ఏంటి, అసలు ఏ విధంగా ఏ సందర్భంలో చేస్తారు ఇవన్నీ?
ఆది గణపతి ainavilli గణపతి యొక్క ఆశీస్సులు యావన్ మంది భక్తులకు కూడా ఉండాలని ఆశిస్తూ, ఇక్కడ ఈ క్షేత్రంలో స్వామివారికి మాఘమాసంలో శుద్ధ చవితి, పంచమి, షష్ఠీ ప్రయుక్త సప్తమి రోజున ముందు రోజున సప్తనిధి జలము అభిషేకం చేస్తారు. అంటే గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేశ్వం సన్నిధుంకురు, అలాంటి 7 నదులు పవిత్రమైన నదులను తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తాం మొట్టమొదటి రోజున. అంటే గణపతి కల్పము అంటారు రోజుని. తర్వాత లక్ష దూర్వార్చన, సాయంకాలము నిరాధరణ చూస్తారు. రెండవ రోజున సరస్వతీ కల్పము అంటారు. దీని విశిష్టత ఏమిటయ్యా అంటే కనుక వ్యాస భగవానుడు ఆయన ఒక రాసినప్పుడు వినాయకుడిని రాయమన్నట్ట. ఆ యొక్క ఇతోదకం తీసుకుని స్వామివారి చెంత పెన్నులు ఉంచి పిల్లలకి ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటి దేవాదాయ శాఖ వారు ఒక ఆలోచన చేస్తే చాలా పవిత్రంగా ఉందని చెప్పి దాన్ని సుమారుగా 12 సంవత్సరాల నుంచి మేము చేస్తూనే ఉన్నాం. ఆ రోజున ఏమవుతుందంటే కనుకండి, ముందు సరస్వతీ కల్పము, తర్వాత స్వామివారికి శ్రీరుద్రాభిషేకము, మధ్యాహ్నం నుంచి స్వామివారికి 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచి ఆ కలములు విద్యార్థిని విద్యార్థులకు ఇస్తారండి. దానివల్ల ఏమిటయ్యా అంటే కనుక వాళ్ళకి మనోధైర్యం పెరిగి పరీక్ష బాగా బాగా రాస్తారు. అంటే ఇది పుచ్చుకుంటే వేస్తారని కాదండి, వాళ్ళకి ఒక దేవుడు స్వామివారి కలము చేయడం వల్ల మనకి బాగుంటుంది అనేటువంటి ఒక మనోధైర్యం కలుగుతుంది. అలాంటి ఫలములు పట్టుకెళ్ళి విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాస్తూ ఉంటారు. ఇది మూలం. అలాగే మూడవ రోజున స్వామివారి సన్నిధిలో సూర్య నమస్కారాలతో ముగిసి పూర్ణాహుతి ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమం పూర్తవుతుందండి. అలాగే యావన్ మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారికి కలములు పట్టుకెళ్ళి వాళ్ళ పిల్లలకి ఇస్తే వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుంటుంది. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
పంచమికి పూజ చేసి ఇస్తారండి పెన్నులు. వసంత పంచమికి చేస్తారు పూజ. అప్పుడు పెన్స్ చదువుకునే పిల్లలు వస్తారు కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి కాలేజ్ స్టూడెంట్స్ వరకు అందరికీ ఇస్తారండి, పెన్స్ ఇస్తారు. డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఆ పెన్స్. అంటే అవి ఇక్కడ గణపతికి విద్యా గణపతి అని పేరుందండి, అయినవిల్లి గణపతికి. ఆయన అందరూ తీసుకుంటారు పెన్స్ తీసుకుని. స్టూడెంట్స్ చాలామంది వస్తారండి ఎగ్జామ్స్ అప్పుడు.
ఇక్కడ స్వామివారికి ఇక్కడ.
ఎగ్జామ్స్ అప్పుడు పర్టికులర్గా వచ్చి పెన్స్ పెట్టించుకుని పూజ చేయించుకుని కూడా. అవును, ఎక్కువ నమ్మకం అండి ఇక్కడ విద్యా గణపతి.
ఈ టెంపుల్ చాలా ఫేమస్ అని చెప్తే ఈరోజు అనుకోకుండా సడెన్‌గా దర్శనానికి రావడం జరిగింది. ఇక్కడికొచ్చిన తర్వాత తెలిసిందేంటంటే ఇక్కడ వసంత పంచమి రోజు పెన్నులు కొని తీసుకొని ఎళ్తే వాటితో కొని తీసుకొని వాటితో ఎగ్జామ్స్ రాస్తే చాలా సక్సెస్ అవుతారని నాకిప్పుడే తెలిసింది నాకు. అవి తీసుకొని వెళ్ళి దర్శనం చేసుకొని తీసుకొని వెళ్దామని ఈ టెంపుల్‌కి విజిట్ చేయడం జరిగింది.
పాదాల దగ్గర పెట్టి పూజ చేయించుకుని వెళ్తే మంచిగా విద్య విద్య వస్తుందని, బాగా మార్కులొస్తాయని మేము అది మా నమ్మకం ఇక్కడ. ఆయన కూడా చాలా ప్రత్యేకత ఉన్న వినాయకుడని మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళందరూ చెప్తుంటే తెలుసు. మా అమ్మగారు వాళ్ళు కూడా అలాగే తీసుకొచ్చేవారు. అలాగే మేము కూడా మా పిల్లల్ని తీసుకొనొచ్చాం ఇక్కడికి.
పెన్నుల ప్రత్యేకత గురించి
అవునండి. ఇక్కడ పెన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ప్రతి వసంత పంచమికి పిల్లలు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటారు. ఏంటంటే ఆ పెన్నులు ఇస్తూ ఉంటే ఏంటంటే అవి పాదాల దగ్గర పెట్టి పూజ చేసినవని మేము నమ్ముతూ ఉంటాం.
ఇదండి ainavilli సిద్ధి వినాయక ఆలయంలో 3 రోజుల పాటు జరిగిన ఈ ప్రత్యేక పూజల అనంతరం, అంటే ఈ లక్షకు పైబడి కలములకు ప్రత్యేక పూజలు చేసి స్వామి సన్నిధి నుంచి విద్యార్థులకు అందిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు మనోధైర్యంతో పాటు వాళ్ళు బాగా చదువుకుని బాగా రాయగలిగే శక్తిని భగవంతుడు ప్రసాదిస్తాడని ఈ నమ్మకంతో పాటు చాలామంది, అంటే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగానే కాకుండా ఇతర దేశాల్లో స్థిరపడే తెలుగువారు ఎక్కువగా ఈ వినాయకుడిని ఎక్కువగా ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరూ కూడా ఈ పెన్నుల కోసం ప్రత్యేకంగా ఈ దేవాదాయ శాఖ అధికారులను సంప్రదించి రప్పించుకుంటారని చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.